Welcome to SN Channel.
cps రద్దుపై మాట దాటవేసిన బొత్స సత్యనారాయణ. భోగాపురం ఎయిర్పోర్టులో మరో ఏడాదిలో ప్రారంభిస్తామని విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ తెలిపారు. విశాఖలో గురువారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. ఎన్నికల తర్వాత జగన్మోహన్ రెడ్డి విశాఖలోని ప్రమాణ స్వీకారం చేస్తారని తెలిపారు. విశాఖ ముంబై తరహాలోనే అభివృద్ధి చేస్తామన్నారు. చంద్రబాబు లాగా గ్రాఫిక్స్ చూపించమన్నారు. అయితే సమావేశంలో విలేకరులు అడిగిన వివిధ ప్రశ్నలకు ఆయన సమాధానాలు దాటవేశారు. మద్యపానం నిషేధం చేస్తామని చెప్పిన జగన్ ఎందుకు చేయలేదని విలేకరులు అడిగిన సమాధానంగా మద్యం ధరలు పెంచింది నియంత్రణ కోసమే అని సమాధానం చెప్పారు. అలాగే cps విధానం రద్దు చేస్తామని చెప్పారు. ఎందుకు చేయలేదని విలేకరులు అడిగిన ప్రశ్నకు మంత్రి బొత్స సత్యనారాయణ మాట దాటవేశారు. మరిన్ని అప్డేట్ కోసం SN ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.